Welcome to channel. ఇప్పుడు ఏంటంటే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఏంటంటే నేను మీకు ఎంటకాయలు చేపలు చూపిస్తాను, ఒక్కసారి మీరు చూడండి. అయితే ఈ వీడియోని ఎక్కడ మీరు ఆపుకోకుండా కొనవారి దాకా మీరు చూసేయండి. చూడండి ఎన్ని మేమైతే ఇట్లనే ఎంటకాయలు అంటాము. చూసారు కదా, మొన్న చెరు చెరుబుడ్డ అంటకాయలు తెచ్చింది. ఇప్పుడంటే ఈ ఏటి అంటకాయలు చూడండి ఎలాగుండవు చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఏటి అంటకాయలు అంటే మోటి అంటకాయలు అంటాం. మీరు అయితే ఇట్లనే పీతలు అంటారు. చూడండి చూడండి, ఇది చిన్న ఎంటకాయ అయినా ఇది గుడ్డుతుంది. చూసారు కదా, ఇది చిన్న ఎంటకాయ అయినా ఇది గుడ్డుతుంది. ఇది ఒకటే కాదు, ఇంకా చాలా చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇది ఇంకా చిన్న అంటకాయ ఇదిగో గుడ్డుతుండే. ఈ మీరు ఏ వంటకాయలు అంటారో మాకు కామెంట్లో తెలియపరచండి. మామూలుగా అయితే పీతలు అంటారు. ఈ ఈ ఎంటకాయలు ఇంకో రకంగా ఉంటే ఈ ఎంటకాయలు ఇంకో రకంగా ఉన్నాయి. ఈ పెద్ద ఎంటకాయలు చూడండి. ఈ ఈ మొదటికి ఏటంటకాయ అంటే మోటంటకాయ అంటారు. ఇవి ఈ చిన్న అంటకాయలు ఏమంటారో తెలియదు కానీ ఇక్కడ ఏటకాయల్లో దొరికినాయి. చూసారు కదా, ఏటక ఏటకాయలు దొరికినట్టు ఇవి ఇక్కడ ఏటకాయల్లో ఉంటాయి. అయినా ఇట్లా పేరు మీరు పీతలు అంటారు. చూడండి, చాలా చాలా ఎంటకాయలు తెచ్చారు. చూసారు గిట్ట గిట్టలో. ఇది ఇప్పుడు మనం పెద్ద అంటకాయ చూపించాం కదా, ఇది పెద్ద అంటకాయ గిట్ట, ఇది ఈ చిన్న అంటకాయ గిట్టలు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో. ఇప్పుడు మీరు ఎంటకాయలు చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే చేపలు చూపిస్తాం చూడండి. ఏమే చేపలు చూడండి ఫ్రెండ్స్, చేపలు చూడండి ఎట్లున్నాయి. ఇది ఈ చుక్క గురక అంటారు, అంటే కీసం గురక. అయితే తగిలితే భలే తీపు, చిన్న తీపు కాదు. చూడు ఎట్టుందో, తగిలిందంటే చాలా తీపు. ఇది చాలా ప్రమాదకరం. ఇంకా చాలా చీపు. ఇదిగో ఇది పేడ గురక చూసారు కదా ఫ్రెండ్స్, ఇది పేడ గురక. ఇవన్నీ చిన్న చిన్న ముయ్యబడలేను చూడండి. ఇది కోడే గొరక చూడండి ఎట్టుందో, ఇది కోడే గొరక. ఇది జులేబ్ చూసారు కదా ఫ్రెండ్స్, జులేబ్ ఎట్టుండేది. ఇంకా చాలా ఉన్నాయి. ఇగో జలలు జలలు ఇంకా ఏమో చేపలు ఉండవు.
దీన్ని తెల్లారి చుక్క అంటారు. చందమామ చుక్క లేదో తెల్లారి చుక్క అనేది ఏదో ఒకటి తెల్లారి చుక్క అంటే మేము. మీరు ఏమంటారో చెప్పండి. టైగర్ చూడండి, టైగర్ చూస్తే కదా. ఇప్పుడు ఏంటంటే చేపలని ఎలాగ రుద్దేది అనేది నేను మీకు చూపిస్తాను, చూస్తున్నాండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇప్పుడు ఏంటంటే మనం చేపలు రుద్దుతాము, చూస్తున్నాను ఈ చిన్న చేపలు. చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నాయో. ఇప్పుడు ఏంటంటే మనం ఇలాగ రుద్దుకుంటే ఇలాగా క్లీన్గా నీట్గా శుద్ధంగా వచ్చేస్తుంది చేప. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, శుద్ధంగా ఉంది చేప. మరొక చేప అదే మన ఇందాక మీకు చెప్పింది కదా, దీని ముళ్ళుగా తగిలితే భలే నొప్పి భలే తీపిగా ఉంటుంది. చూడండి ఎట్టుందో. దీని పేరు కీసం గొరక అంటే చుక్క చుక్కలుగా ఉంటుంది, కీసం గొరక అంటారు. అయితే తగిలితే భలే తీపి, నొప్పి కూడా ఒక గంట ఒకటిన్నర గంట సేపు భలే నొప్పిగా ఉంటుంది. చూడండి ఇప్పుడు దీన్ని మనం అంటే ముండ్లు తగలుకోకుండా రుద్దుదాం. చూస్తారు కదా ఫ్రెండ్స్ ఎలా రుద్దుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ఇప్పుడు మనం ఏంటంటే దీన్ని రుద్దు రుద్దామంటే ముళ్ళు దగ్గర తీస్తాం కాబట్టి ఇది ముళ్ళు తగలుకోకుండా రుద్దాము దీన్ని. ఇప్పుడు ఏంటంటే దీన్ని మనం వండుకుంటే బాగా రుచిగా ఉంటుంది. ఇది కీసం కొరకు కదా, వండుకుంటే బాగా రుచిగా ఉంటుంది. దాన్ని బట్టి దీన్ని దీన్ని కూడా పారేయట్లేదు, దీన్ని కూడా పారు వండేసుకుంటున్నాం. నీళ్ళు పోయాలి దాంట్లో. మనం ఇప్పుడు వలుస్తాము చూడండి. ఎంటకాయ కదా అంటే పీతలు. ఇప్పుడు మనం ఈ గిట్లని ఇలాగా ఒలుచుకోవాలి. ఇలాగా ఒలుచుకుంటేనే ఇలాగా క్లీన్గా ఉంటుంది చూడండి.
చూసారు కదా, ఇలా ఒలుచుకుంటే ఇలాగ మనం ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటేనే ఇలాగా పరిశుభ్రంగా ఉంటుంది. చూడండి ఎలాగుందో. మన ఈ పక్క రత ఏదన్నా నలుపు ఉంటే ఇలా గీకేసుకోవాలి. ఇలా గీకేసుకుని ఇలా కడిగేసుకుంటే శుద్ధంగా ఉంటుంది. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఉంటాయి ఇవన్నీ గిట్టలు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలాగుందో మరాలు. ఇది చూడండి ఫ్రెండ్స్, పెద్ద అంటకాయ చూడండి ఎట్టుంది. చూసారు కదా పెద్ద అంటకాయ. దీన్ని కూడా ఎలాగ వల్ వలుస్తామనేది నేను మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఒలుచుకోవాలి. చూడండి, ఇలా ఒలిచినప్పుడు గిట్లు కూడా రాలిపోతాయి, అంటే గిట్లు వదిలేస్తుంది. చూసారు కదా, మళ్ళీ గట్టిగా ఉంది. సూపర్. చూసారు కదా ఎలా వచ్చేసిందో. ఇవి ఇలాగ ఒలుచుకోవాలి. ఇలాగ ఒలుచుకుంటే ఇలాగ వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకుంటేనే ఎంటకాయ. చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే ఈ నలుపు ఉంటే ఇలాగ మనము తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ తీసేసుకుంటే ఇది పెద్ద మరువు కదా, పెద్ద ఎంటకాయ. దీన్ని రెండు సగాలుగా ఇలాగా ఒలిచేసుకోవాలా. చూడండి, ఇలా ఒలిచేసుకుంటే ఇలాగా ఉంటుంది. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఒలిచేసిన ఎంటకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఏంటంటే చాలా పొద్దుపోయింది, అయినా పొద్దుపోయినా మేము ఒక పక్క చీటలు కరుస్తున్నాయి, అయినా సరే ఒలిచేసాము. చూడండి ఎన్ని అయ్యి. చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.